హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే ఇంకొక టేస్టీ స్నాక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి కార్న్ఫ్లోర్, బియ్యం పిండి వాడకుండా పల్లి పకోడీ బేకరీ స్టైల్లో క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడైతే నేను ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నాను. ఈ పల్లీలలో ఏమన్నా రాళ్ళు గట్రా ఉంటే కొంచెం క్లీన్ చేసేసుకోండి. ఇక్కడ మనం వేయించుకున్న తర్వాత మసాలా కోసం అయితే ఉప్పు, కారము, కొంచెం చాట్ మసాలా, అలాగే గరం మసాలాని మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఏ కప్పుతో అయితే మనం పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతో, ఇప్పుడు మీరు టూ కప్స్ పల్లీలు తీసుకుంటే వన్ కప్పు శనగపిండి తీసుకోవాలి. అలా నేను త్రీ బై ఫోర్త్ కప్పు శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, అలాగే ఇంగువ వేసి ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పకోడీకి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకొని పల్లీలు వేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తము శనగపిండి బ్యాటర్ మొత్తము పల్లీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు గరిటెనే యూస్ చేసి మొత్తం మనం కలుపుకున్న పల్లీలన్నీ ఆయిల్లో వేసేయండి. వేసేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చెక్క గరిటెను కానీ ఒక స్టీల్ గరిటెను కానీ తీసుకొని పల్లీలని మొత్తము విడిపోయేలాగా నిదానంగా ఆయిల్ మీద పడకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండండి. అవి ఆటోమేటిక్గా విడిపోతాయి. పల్లీలు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా విడిపోతాయి అన్నమాట. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత పల్లీలు విడిపోయాయని మనకు అనిపించిన తర్వాత మంటని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి జాలి గంటతో కలుపుతూ ఉంటే మనకు పల్లీలు అయితే వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన తర్వాత వాటన్నింటి తీసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని పల్లీలన్నీ వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని వేసేసి పల్లీలకి మొత్తం కోట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేయండి. అంతే అండి, ఎంతో క్రిస్పీగా బేకరీ స్టైల్లో ఎలాంటి కార్న్ఫ్లోర్, బియ్యం పిండి వాడకోకుండా మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా palli pakode చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఇంకా కావాలి అంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.